హలో అండి, నమస్తే. హలో టీసీసీ శ్రావణలక్ష్మిలో భాగంగా మనం ధనలక్ష్మి గారి ఇంటికి వచ్చాము, కే పెంటపాడు. వాళ్ళు ఏ విధంగా పూజ చేసుకున్నారో చూసేద్దాం రండి. హలో అండి, నమస్తే.
నమస్కారం.
మీ పేరు మేడం?
ధనలక్ష్మి అండి.
ధనలక్ష్మి. ఏం చేస్తారు? ఓకే. ఇది మీకు ఎన్నోసారి అండి గిఫ్ట్ రావడం?
రెండోసారి అండి.
అండి, రెండోసారి వచ్చిందా?
రెండోసారి అండి. నిరుడు వచ్చిందండి, ఇప్పుడు వచ్చింది.
ఓకే.
ఒకసారి అయితే హౌసీ గేమ్లో ఇండక్షన్ స్టవ్ వచ్చింది.
ఆహా. ఏం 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 గిఫ్ట్ వచ్చింది మేడం?
Induction stove.
Okay. ఆ. మేడం మీ పేరు?
నా పేరు ఇందిరాదేవి అండి.
ఏం చేస్తారు?
హౌస్ వైఫ్ అండి.
మేడం మీ పేరు?
భాగ్యలక్ష్మి.
భాగ్యలక్ష్మి గారు. నీ పేరేంటి?
వీహ.
చెప్పు. ఓకే. మేడం మీ పేరు?
భవానీ అండి.
ఎప్పుడైనా పార్టిసిపేట్ చేశారా మీరు?
లేదండి.
ఆ- ఆమె మీకు ఏమవుతారండి?
మా పిన్నండి.
పిన్ని గారా? ఓకే. తల్లి నీ పేరేంటమ్మా?
Lakshmi Durga.
ఎక్కడ చదువు ఏం చదువుతున్నావు?
Sixth class.
ఎక్కడ?
Z P H S.
ఎక్కడ?
Z P H S school.
ఏ ఊరు?
ఏ ఊరు?
మన ఊరు.
ఈ ఊరు.
కే పెంటపాడు.
ఈ శుక్రవారం విశిష్టత గురించి చెప్తారా?
శ్రావణ శుక్రవారం విశిష్టత అయితే స్త్రీలు సౌభాగ్యం కోసం, పెళ్లి కాని వాళ్ళు మంచి భర్త రావాలి.
ఏం పిండి వంటలు చేశారు?
పరమాన్నం, పులిహోర, గారెలు,
అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం ఏంటండి?
శనగలు, పులిహోర.
మేడం మీరు ఏమేమి వెరైటీలు చేశారు?
మేము పరమాన్నం, శనగలు చేసాము.
ఇంకా మేడం?
ఇంకా ఫ్రూట్స్, పళ్ళు పెడతామండి.
కుడుములు, వాయిలు, బూర్లు, పులిహోర, శనగలు, చలివిడి, వడపప్పు, పళ్ళు.
మేడం, మీ పేరు చెప్పండి.
భవానీ అండి.
ఓకే, ఏం చేస్తారు?
House wife.
అమ్మవారికి ఏమేమి నైవేద్యం చేశారు?
చలివిడి, పులిహార, గారెలు, బూరెలు, పరమాన్నం, ఫ్రూట్స్.
ఓకే, ఎన్నింటికి లేచి?
ఈరోజు తెల్లవారుజామున నాలుగు గంటలకు లేచామండి.
మీకు ఎవరైనా హెల్ప్ చేశారా?
మా మామ మేము చేసుకున్నాం.
ఎవరండి?
మా మామ, మా అమ్మగారు.
ఓకే, మీ మీ అమ్మగారండి ఈవిడ?
మా పిన్ని.
పిన్ని. పిన్ని. మీ అమ్మగారు?
ఇంటికాడ ఉన్నారు.
ఓకే. తర్వాత మీరు ఇక్కడ ఇక్కడ కులదైవం ఎవరండి?
పెంట్లమ్మ అమ్మవారు.
పెంట్లమ్మ అమ్మవారు. ఇక్కడ మీకు దగ్గరేనండి?
దగ్గర.
ఎప్పుడు చేస్తారు జాతర?
ఏడు సంవత్సరాలకు ఒకసారి చేస్తారు.
మళ్ళీ ఏడు చేస్తారు.
వామ్మో, ఏంటండి మహా దాని విశిష్టత చెప్తారా
ఏడు ఆవిడకి చెప్పండి, నాకు తెలియదు.
మేడం? మీకు తెలుసా? ఏడు సంవత్సరాలకు ఒకసారి చేస్తారట
ఏంటండి?
అది ఆనవాయి.
పెంట్లమ్మ అమ్మవారు. దేనికోసం?
ఏమో పూర్వీకులు అయితే పద్నాలుగు సంవత్సరాలకు ఒకసారి చేసేవారంట. ఇప్పుడు తర్వాత తర్వాత జనరేషన్ బట్టి ఏడు సంవత్సరాలకు మార్చారు.
ఏంటండి ఆవిడ యొక్క విశిష్టత ఏమిటి?
గ్రామ దేవత అనే చేతమైన సత్యమైన తల్లి అండి. కోరిన కోరికలు తీరుతుంది.
మనం ఏది కోరుకున్నా జరుగుతాయండి.
మనకి ఎన్నుంటే కాపాడుతుంది.
వారు పాట ఒక పాట పాట పాడండి. శ్రావణ శ్రావణ శుక్రవారం పాట పాడండి.
నీవే అగణితరావా కమ్మని వాకులియవే సరస్వతి అమ్మ మా భారతీ అమ్మవు నీవే. కవులు గాయకులెల్ల కల్పవృక్షమందురే కమ్మని వాక్యాలనిచ్చు కన్న తల్లి వందురే. కవులు గాయకులెల్ల కల్పవృక్షమందురే కమ్మని వాక్యాలనిచ్చు కన్న తల్లి వందురే. ఇలా నీవే గణరావ వీణాపాణి అమ్మవు నీవే అగణితరావా కమ్మని వాకులియవే సరస్వతి అమ్మ మా భారతి ఓ అమ్మవు నీవే.
అయోధ్యవాసీ రామ్ దశరథ నందన రామ్ జానకి జీవన రామ జయ జయ రామ రామ రామ. అయోధ్యవాసీ రామ్ దశరథ నందన రామ్ జానకి జీవన రామ జయ జయ రామ రామ రామ. సరయూ తీర విహారీ దండకవన సంచారి రావణ కుల సంహారి శ్రీరామచంద్రకారారి అయోధ్యవాసీ రామ్ దశరథ నందన రామ్ జానకి జీవన రామ జయ జయ రామ రామ రామ.
మీకు ఇష్టమైన హీరో ఎవరండి?
పవన్ కళ్యాణ్.
అబ్బో,
పాటలేం గుర్తులేవు బాబా.
మరి పాడాలి కదా, పవన్ కళ్యాణ్ గారి పాట పాడండి. పవన్ కళ్యాణ్ గారి పాట పాడండి.
అయ్యో. పువ్వునై హనుమ పాదాల మీద వాలుతా, నేను జ్యోతినై హనుమ మందిరాన వెలుగుతా, పువ్వునై నేను జ్యోతినై ఈ జన్మలోన మరే జన్మలోనైనా, ఈ జన్మలోన మరే జన్మలోనైనా, జన్మ జన్మల హనుమ పాద సేవ చేసుకుందామా.
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిద్యానాం పతే.
సారీ బాగుంది మేడం, ఎక్కడ తీసుకున్నారు?
లాస్ట్ ఇయర్ ఇలా టీసీసీలోనే శ్రావణ శుక్రవారం,
టీసీసీలోనే వచ్చిందా? ఏ ప్రోగ్రాంలో వచ్చిందండి?
శ్రావణ మాసం శ్రావణ శుక్రవారం
ఆహా, ఇదే విధంగా ఫస్ట్ టైం మీరు.
హలో టీసీసీ శ్రావణ లక్ష్మిలో వచ్చిందండి.
ఓకే, బాగుందండి శారీ.
బాగుందండి.
ఓకే, చాలా సంతోషం.
Thank you madam.
మళ్ళీ రెండోసారి కూడా మళ్ళీ మీకే రావడం ఎలా ఫీల్ అవుతారు
ఇది రెండోసారి. చాలా ఆనందంగా ఉందండి.
మేడం? శారీ ఎలా ఉందో చెప్తారు?
చాలా బాగుంది మేడం.
ఇది మీకు తగిలిందా లేదంటే మీ పిన్ని గారికా?
మా పిన్ని గారు.
ఓకే, వేయండి. ఎలా ఉంది మేడం శారీ?
చాలా బాగుందండి. చీర కాంబినేషన్ బాగుందండి, కలర్ బాగుంది, పౌటన్స్ గట్రా అన్నీ బాగున్నాయండి.
పళ్ళు.
నాకు ఈ లేటెస్ట్ మోడల్గా ఉంది, బాగుంది. ఈ శారీ నాకు లేదు కూడా. చీర చాలా స్మూత్గా బాగుందండి, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. టీసీసీ నుండి చీర రావడానికి చాలా ఆనందంగా ఉందండి. ఇది రెండోసారి అండి చీర గెలుచుకోవడం. కలర్ కూడా చాలా బాగుందండి. ఈ చీర నాకు ఇలా అందించినందుకు అమ్మవారి కృప నా మీద ఉన్నంత అందరి మీద ఉండాలని, మీ టీసీసీ యాజమాన్యం అంతా ఆయురారోగ్యాలతో ఉండాలని అమ్మవారిని కోరుకుంటున్నాను.
హలో అండి, నమస్తే. హలో టీసీసీ శ్రావణలక్ష్మిలో భాగంగా పెంటపాడు మోహిత గారి ఇంటికి వచ్చాము. వాళ్ళు పూజ ఏ విధంగా జరుపుకుంటున్నారో చూసేద్దాం.
మీ పేరు మేడం?
మో సౌజన్య అండి.
మీ పేరండి?
మా పాప పేరు మోహిత అండి.
ఏం ఏం చేస్తారు మేడం మీరు?
మేము హౌస్ వైఫ్.
నీ పేరమ్మా?
మోహిత.
గిఫ్ట్ తగిలింది నీకేనా?
నాకే.
ఓకే. నీ పేరు తల్లి?
శరణ్య.
శరణ్య. మేడం మీ నాగేశ్వరి.
నాగేశ్వరండి. హ్మ్.
Bishwanth Beshwanth.
ఏ స్కూల్లో చదువుతున్నావు?
Saint Ann school.
ఏ class?
Eighth class.
Okay. నువ్వు తల్లి?
ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయి ఎంసెట్ కౌన్సిలింగ్.
అబ్బో, ఓకే. ఇప్పుడు ఎక్కడా మరి నెక్స్ట్?
Next agriculture.
ఆహా, ఓకే. తల్లి నువ్వేం చదువుతున్నావు?
Eighth class.
ఎక్కడ?
Saint Ann's.
Saint Ann's. Madam మీ వారు ఏం చేస్తారు?
టీవీ టెక్నీషియన్ అండి.
ఎక్కడ మేడం?
తాళ్ళ ముదునూరు పాడండి, గర్ల్స్ హై స్కూల్ ఎదురుకుండా.
ఆహా. మేడం మీ వారు ఏం చేస్తారు?
పోలీసండి ఈయన.
ఎక్కడ మేడం?
ఇక్కడ పెరవలండి. హ్మ్.
అమ్మవారికి పిండి వంటలు ఏమేమి వెరైటీలు చేస్తారండి?
పూర్ణాలండి, పులిహోర, చలివిడి, పానకం, వడపప్పు, మళ్ళీ పరమాన్నం అండి, క్షీరాన్నం.
అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం ఏంటండి?
క్షీరాన్నం, పూర్ణాలు కూడా ఇష్టమేనండి.
ఓకే. శ్రావణ శుక్రవారం విశిష్టత గురించి చెప్పండి.
మహిళలకి శ్రావణ శుక్రవారం అంటే గొప్ప పండగ కదండి. ఇంకా
ఏమైనా పాటలు వచ్చా అండి?
రావడం.
ఇష్టైద బ్రాహ్మణ సమ్యక్ పూజిత ఫలసిద్ధే సదైవ పార్వతీపుత్రః రుణనాశం కరోతు మేదం రుణహర స్తోత్రం తీవ్ర దారిద్ర్యనాశనం. ఏకవారం పఠే నిత్యం వర్షమేకం సమాహితః దారిద్ర్యార్దునాత్మకః కుబేర సంపదం వ్రజేత్. ఫలం తోయం మహామంత్రః సార్ధ పంచదశాక్షరః. ఓం గణేశ రుణం చింది వరేణ్యం హుం నమః ఫట్. ఇమం మంత్రం పఠేదంతే తతశ్చ శుచిభావనః ఏకవింశతి సంఖ్యాభిः పురశ్చరణమీరితం సహస్రావర్తనాష్టమ్య షణ్మాసం ప్రియాతం వ్రజేత్. బృహస్పతి సమోజ్ఞానే ధనే ధనపతిర్భవేత్. అసహ్యే వాయుత సంఖ్యాభిः పురశ్చరణమీరితం లక్ష్మావర్తనాష్టమ్య వాంఛితం ఫలమాప్నుయాత్. భూత ప్రేత పిశాచానాం నాశన స్మృతిమాత్రతః. రుణహర స్తోత్రం.
దీని యొక్క అర్థం చెప్పగలవా అమ్మా?
అంటే వినాయకుడి గురించి. వినాయకుడు అంటే వినాయకుని తలుచుకుంటే మనకు అంతా మంచి జరుగుతుంది. అంటే ఆ మంత్రం రోజు కనుక మనం పఠిస్తే బాగా కుబేరులు అవుతామని అర్థం.
ఇంకా వచ్చా? పద్యాలు వచ్చా? పాటలు వచ్చా? ఏమొచ్చు? ఏమొచ్చు
ఏం లే.
చెప్పు, నీకేమొచ్చు మరి? చదువు బాగా చదువుతావా? ఏ ర్యాంక్ వస్తుంది?
First, second.
First second రెండు నీకే వస్తాయా?
ఆ రెండిట్లో ఒక్కొక్కటి.
ఫస్టా సెకండా? ఫస్టా సెకండా?
సెకండ్.
సెకండా. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి స్టెప్?
ఫస్ట్.
ఫస్ట్గా. ఓకే, ఇస్తారా? ఓకే, ఏం గేమ్ అంటే ఇష్టం నీకు?
క్రికెట్.
క్రికెటా? సినిమాలు చూస్తావా? ఏ హీరో అంటే ఇష్టం?
Allu Arjun.
Okay, last time ఏ సినిమా చూసావు?
Pushpa two.
తగ్గేదే లేదా అను?
తగ్గేది.
సినిమా పాటలు వచ్చా? ఏ హీరో అంటే ఇష్టం?
అల్లు అర్జున్.
ఏ సినిమా ఇష్టం?
పుష్ప టూ.
ఎందు ఎందుకని?
ఎందుకంటే అల్లు అర్జున్ ఇష్టం.
అల్లు అర్జున్ ఇష్టమా? ఓకే, ఎన్నిసార్లు చూసావు?
Three times.
ఇంట్లోనేనా, బయటకు వెళ్ళావా?
సినిమా హాల్లో కూడా.
అవునా? ఒక డైలాగ్ చెప్తావా?
పుష్ప అంటే ఫ్లోర్ అనుకుంటివా ఫైర్. పుష్ప అంటే ఫ్లోర్ అనుకుంటివా ఫైర్. తగ్గేదేలే.
చెప్పు మేడం, మీకే ఏ హీరో అంటే ఇష్టం?
నాకు ఏ ఏ హీరో ఇష్టం ఎవరైనా పర్లేదండి.
అలా లేదు మేడం, ఒక హీరో పేరు చెప్పాలి.
విక్టరీ వెంకటేష్.
ఒక ఏ సినిమా ఇష్టం వ్యక్తి వెంకటేష్ వెంకటేష్ గారిది?
పవిత్ర బంధం ఆ టైప్ ఇష్టం అండి.
ఓకే మేడం, మీకు ఏ హీరో అంటే ఇష్టం?
చిరంజీవి అండి.
చిరంజీవి గారి సినిమా ఏ ఏ సినిమా ఇష్టం మీకు?
హ్మ్. ఇది 'హిట్లరు'. హ్మ్.
ఓ
మీద బర్డ్స్ ఉన్నాయి. దాని ట్రీ మీద బర్డ్స్ ఎగురుతున్నట్టు ఇచ్చారు. దాని తర్వాత ఏనుగులు అవన్నీ కొంగలు అవి ఉన్నాయి. వాటి నుంచి ట్రీస్ ఉన్నాయి. పక్కన ఫారెస్ట్ అంటే కొంచెం ఫారెస్ట్ లా ఉన్నది. దాని తర్వాత లైన్ ఉన్నది. దాని తర్వాత ఓపెన్ చేస్తే ఇక్కడేమో కొంచెం వర్క్ ఇచ్చారు. దాని మీద ట్రీస్ ఉన్నాయి. దాని తర్వాత ఇవన్నీ బర్డ్స్ బర్డ్స్ లైన్ ఎలిఫెంట్ ఇవన్నీ ఉన్నాయి. పాండ్లో క్రేన్స్ ఉన్నాయి. ఇవేనా.
ఎలా ఉంది మేడం, మీరు చెప్పండి.
చాలా బాగుంది మేడం.
ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
చాలా హ్యాపీగా ఉందండి వరలక్ష్మి పూజ శారీ వచ్చినందుకు.
శ్రావణ శుక్రవారం సందర్భంగా మాకు శారీ వచ్చినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఆ శారీ కూడా చాలా బాగుంది. అది మాకు టీసీసీ వాళ్ళు ఇచ్చారు. శ్రావణ శుక్రవారం వచ్చినందుకు మేము లక్ష్మీదేవి మాకు స్వయంగా ఇచ్చినట్టు అనిపిస్తుంది మాకు. టీసీసీకి అంతటికి thank you so much.
Hi అండి, నమస్తే. Tcc Hello శ్రావణలక్ష్మిలో భాగంగా కొబ్బరి తోట త్రివేణి గారి ఇంటికి వచ్చాము. వాళ్ళు ఏ విధంగా పూజ చేసుకున్నారు, ఏ రకమైన పిండి వంటలు వండారో చూసేద్దాం రండి.
నిత్య సత్య రూపమైన నిర్మల.
హలో అండి, నమస్తే. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం మీ పేరు?
త్రివేణి అండి.
త్రివేణి గారు. మేడం మీ పేరు?
మంగతాయారు.
మంగతయారు గారు.
లక్ష్మి అండి.
లక్ష్మి గారు.
సుబ్బలక్ష్మి.
సుబ్బలక్ష్మి గారు.
సిరి అండి.
సిరి గారు.
భవానీ అండి.
భవానీ. ఓకే అండి.
మా అత్తయ్య గారండి, మా అమ్మగారు, మా ఆంటీ వెనకాల ఆంటీ, మా వదిన, మా ఆడపడుచు.
ఓకే ఓకే. పూజ ఎలా చేసుకున్నారు?
బా బాగా చేసుకున్నామండి.
ఏంటి, ఎన్ని రకాల పిండిలు వంట వండారు?
తొమ్మిది రకాలు చేశానండి.
ఏమేమి చేశారు చెప్పండి.
బూర్లు, పులిహార, శనగల నైవేద్యం, చనివిడి, వడపప్పు, దద్దోజనం, పరమాన్నం అవి చేశాను.
విశిష్టత గురించి చెప్పండి.
స్త్రీలకి సౌభాగ్యం గురించే కదండి వరలక్ష్మి వ్రతం అంటే. ముఖ్యంగా అంటే స్త్రీలకి సౌభాగ్యం గురించి చేసుకోవడమే. ఇంటిల్లిపాది అందరూ అష్టైశ్వర్యాలతో ఉండడం కోసం.
మేడం మీరు చెప్పండి.
ఆ! చెప్పండి.
చెప్పండి, పర్లేదు చెప్పండి.
చెప్పండి, మీకు తెలిసింది చెప్పండి. అది
అష్టైశ్వర్యాలు అన్నీ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నామ్మా.
ఆయురారోగ్యం.
ఆయురారోగ్యాలు ఇమ్మని కోరుకుంటున్నాం.
మేడం ఒక పాట పాడండి దేవుడి మీద.
భాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, నుతి కుంకుమార విబింబముగా కన్నుల నిండుగా కాంతులు వెలుగగా సౌభాగ్యం లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
నుదుటి కుంకుమ రవి సౌభాగ్యలక్ష్మి
రెండు మాటల్లో చెప్పండి.
మా అత్తయ్య గారి గురించి అండి, ఏదైనా ఏం చేసినా కాదనరండి, అన్నీ మీ ఎలా నచ్చితే అలా చేసుకోమని అంటారు.
ఓకే, పిండి వంటల్లో ఏమైనా సాయం చేశారా?
చేశారండి. పొద్దున్నే పొద్దునుంచి ఇద్దరం కలిసే చేసామండి.
ఓకే. కోడలు గారు వావ్, ఇంకా మాటలు లేవు, మాటలు లేవు ఇంకా.
వాళ్ళే కూతురండి.
బాగానే చూస్తుంది, మమ్మల్ని చూస్తుంది, అత్తయ్య గారిని మామయ్య గారిని నాన్న కూడా చూస్తుంది, అన్నీ బాగా చేసి పెడుతుంది. అంతే అండి.
హౌస్ వైఫేనండి.
ఇక్కడేనా మేడం మీది కూడా?
పాతూరండి.
పాతూరండి. మేడం మీరు?
హౌస్ వైఫ్ అండి. మాది గాయత్రి టెంపుల్ వీకర్స్ కాలనీ.
ఏ హీరో అంటే ఇష్టం మీకు?
మహేష్ బాబు.
ఒక డైలాగ్ కానీ ఒక పాట కానీ చెప్పాలి.
అయ్యా
ముందు పాడవే మహేష్ బాబుదండి.
డైలాగ్ అండి,
ఏం చెప్పు
చెప్పండి మరి.
మహేష్ బాబు కంట మా
దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్ది.
ఎవరు కొడితే ఎవరు కొడితే
ఆడే పండుగాడు మహేష్ బాబు కొడితే.
అనవే తగ్గేదే లేదాను
మీరు?
అను అను అను
తగ్గేదేలే, వైల్డ్ ఫైర్.
బాగా చెప్పుద్దండి, అందుకే దాన్ని చెప్తున్నాను, సలహా ఇస్తున్నాను. ఇప్పుడు మరి అంటే ఎన్టీ రామారావు వాళ్ళు ఇష్టం కానండి, ఇప్పుడేమన్నా ఇప్పుడు సినిమాలు చూడట్లేదు కదా.
ఎన్టీ రామారావు గారి సినిమా ఏం చూసారు లాస్ట్?
మరండి ఇప్పుడు అప్పుడు ఏం చూసామోనండి, మరి ఛానల్ అయింది కదా చూసి ఛానల్ అయిందమ్మా.
మేడం మీరు చెప్పండి, ఏ హీరో అంటే ఇష్టం?
మాకు ఎవరైనా ఒకటేనమ్మా.
అంతేనంటారా?
మా మామయ్య గారే హీరో అండి.
మామయ్య గారే హీరో, ఆయన అలా ఉంటారండి, అలా మామయ్య గారు
ఓకే మేడం, మీ బ్లౌజ్ వర్క్ చాలా బాగుంది, ఎక్కడ చేయించారు?
కేబీకే ఫ్యాషన్స్లో చేయించాను.
ఎక్కడ మేడం, గూడెంలోనా?
నందిబొమ్మ సెంటర్ అండి.
ఓకే. మీ సారీ కూడా చాలా బాగుందండి. మీ కోడలు గారి సెలక్షనా మీదేనా?
మాదేనండి, జీవి మాల్లో.
కోడలు గారి కోడలు గారి సెలక్షన్ బాగా.
అప్పుడు కోడలు రాలేదులేండి, అప్పుడు రాని వాళ్ళని ఇప్పుడు వచ్చాక వాళ్ళ సెలక్షను, అప్పుడు రానప్పుడు మా
ఓకే, వాళ్ళు సెలెక్ట్ చేసిందే మీరు కట్టుకోవాలా?
లేదండి, ఏమైనా బాగుంటే అయ్యండి, అయ్యేం అలాగని ఎవరు కాదండి, పిల్లలు మంచోళ్ళు.
మేడం మీరు?
ఏదైనా మా కోడలే తీస్తుంది.
మీకా?
ఏదైనా వాళ్ళే మా పిల్లలు.
అడగకుండా వాళ్ళే కొట్టారమ్మా, ఇంకా మేము అడగాల్సిన పని ఏముంది.
మా అది మేము అడగక్కర్లేదు, మాకు ఏం కావాలో వాళ్ళకే తెలుసు.
అత్తయ్య గారు అమ్మలాగానేనండి, ఇంకా పుట్టింట్లో ఎలా ఉన్నామో అత్తారింట్లో కూడా అలాగే ఉన్నాము.
దా అంతా ఏదైనా మొత్తం అందరం కలిసి ఉండాలి.
మా కోళ్ళు అంతే అండి.
వాళ్ళ మాట మేము వింటాము, వాళ్ళు మమ్మల్ని చూసుకుంటున్నారు కూతురులా. అంతకన్నా ఇంకేం కావాలండి మాకు?
అంతేనమ్మా, అంతేనమ్మా.
అందరం కలిసి ఉంటాం. ఏదున్నా మా వదిన మొత్తం, మా అన్నయ్య గారు, మా వదిన మొత్తం అందరూ కూడా చక్కగా చూసుకుంటారు.
అందరూ ఒకటే ఫ్యామిలీ అమ్మ,
ఈ కుటుంబం ఆ కుటుంబం ఒకటే
అందరం ఒకటే,
ఒకటే ఫ్యామిలీ.
తనేమో
వీళ్ళు అనేం లేదు.
అలాగమ్మా.
అన్నయ్య వదిన ఆడపడుచు.
ఓహో, ఆడపడుచు.
ఆడవాళ్ళు
ఆడపడుచు వదిన.
మీరు చెప్పండి వదిన గారి గురించి.
నాకు నాకేదైనా మా వదినే కొంటదండి. అది ఏదైనా గానీ శారీ అయినా, డ్రెస్ అయినా ఏదైనా తనే కొంటదండి.
ముగ్గురం కలిసి తీసుకుంటామండి.
ఓకే
అలా ముగ్గురు కలర్స్ మార్చుకుంటాం, మోడల్
ఎక్కువ ముగ్గురం కూడా అలా తీసుకుంటామండి మేము ముగ్గురం.
ఓకే, మీరు
ఒకటే. ఇప్పుడు అలా
కానీ మేము అలా ఉండం.
దర్శపల్లి నుంచి వస్తారు?
త పా
పెంట
పాతూరు.
పాతూరండి.
పాతూరా? ఓకే.
హ్మ్.
మేము సిస్టర్స్లా ఉంటాం, అది చాలు మాకు.
ఎంతమంది పిల్లలు మేడం?
ఒక అమ్మాయి అబ్బాయి అండి.
ఏం ఏం చదువుతున్నారు?
అమ్మాయి బీటెక్ థర్డ్ ఇయర్, చెన్నైలో సత్యభామ యూనివర్సిటీలో చదువుతుంది.
అలా లేరేంటి మీరు? ఏ ఫిఫ్త్ సిక్స్త్ అనుకుంటున్నా.
బాబు ఇంటర్ ఫస్ట్ ఇయర్, ఇక్కడే ససీలో చదువుతున్నాడు.
ఓకే, ఎక్కడ మేడం?
హ్మ్.
మీ హస్బెండ్ ఏం చేస్తారు మేడం?
మాది పెస్టిసైడ్స్ బిజినెస్ అండి. ఇక్కడ మార్కెట్లోనండి.
ఇది ఏ ఊరు?
ఈ ఊరు తాడేపల్లిగూడెమేనండి.
సో బ్యూటిఫుల్, చాలా అందంగా ఉంది. దీని బుటీస్ అండ్ పళ్ళు, కలర్ కాంబినేషన్, ఈ ఇలాంటి టీసీసీ వాళ్ళు మాకు చాలా ఇదిగా సమర్పించారు. ఇది ఇలా ఎన్నో మా వదిన ఇంకా ఎన్నో గెలుచుకోవాలని మేము కోరుకుంటున్నాము. చాలా బాగుంది.
ఎలా ఉంది మేడం శారీ?
బాగుందండి శారీ, కలర్ కూడా బాగుంది. గ్రీన్ కలర్ రావడం చాలా శుభసూచకం, బాగుంది. టీసీసీ ప్రేక్షకులందరికీ వరలక్ష్మి శుభాకాంక్ష వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఇలా ఫోన్ నెంబర్ ఇవ్వడం, రావడం, ఇలా మీరు మా ఇంటికి రావడం చాలా హ్యాపీగా ఉంది. మీ టీసీసీ ప్రేక్షకులందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఆ యాజమాన్యం అందరికీ ఇలా రావడం వల్ల మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
ఇలలో ఉన్న ఆలయాల నీ క్షేత్రమే అమితము చోటానిక్కరలో.